మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఏంటంటే దామగూడెంపై కొండంత అబద్ధం. ఇగో చూడు, రాడార్ కేంద్రంపై కన్ ఏంది రాడార్ కేంద్రంపై కండ్లకు గంతలు, బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమనే మంత్రి అభండాలు. విఎల్ఎఫ్ పై రెండు వేల పదిలో సెప్టెంబర్ ఏడున రాష్ట్రానికి నౌకాదళం లేక రామగుండంలో దామగుండంలో రాడార్ కేంద్రం పెడతామని వెల్లడి. ఇక రెండు వేల పద్నాలుగు జనవరి పదిహేనున పదిహే పదకొండు వందల డెబ్బై నాలుగు హెక్టార్ల భూమి కేటాయింపు. రెండు సందర్భాలలో ఆ అధికారంలో ఉన్నది కాంగ్రెస్. రాడార్ కోసం ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సంతకాల సేకరణ అయినా బీఆర్ఎస్ ప్రభుత్వంపై నిందలేసిన కొండా సురేఖ. ఎందుకంటే పాపం ఇప్పుడు కొత్తగా వచ్చిన మంత్రులకు వాళ్ళకి ఏం తెలుసు ప్రభుత్వాన్ని ఎట్లా చూపాలి, ఎట్లా వాళ్ళ మంత్రి పదవులు కాపాడుకోవాలి అని చూస్తారు. కానీ నిజానికి ఏంటంటే ఆడ జరిగిన విషయం ఏంది తెలుసా, గత ప్రభుత్వం తప్పుదాలు. ఎందుకంటే ఇది ఇప్పటి విషయం కాదు, ఈ రాడార్కు సంబంధించి అది రెండు వేల పదిలో వచ్చిన పరిస్థితి. దాని తర్వాత అప్పటికి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ అధికారంలోకి ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మరి అవన్నీ పెట్టి ఎందుకు ఇట్లా ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ మీద నిందలు అపనిందలు వేసే ప్రయత్నం చేస్తున్నదంటే ఇప్పుడు వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళే అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు చేసిళ్ళు, వాళ్ళే అన్ని రకాలుగా సంతకాల సేకరణ చేసిళ్ళు, వాళ్ళే అక్కడ పరిస్థితి చేసిళ్ళు. ఇక తెలంగాణలో ఇది భారీ రకంగా చెప్పాలి, ఒక రకంగా చెప్పాలంటే మన ప్రాణానికి మనం ఎట్లా చావాలి అనేది, ఎట్లా చచ్చిపోవాలి అనే దానికి ఒక మార్గాన్ని వేసుకుంటున్నాం అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తారు. మరి ఏమైతుంది, దీని మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.